Hello అండి, నా పేరు డాక్టర్ గాయత్రి. నేను ఏస్థెటికా వేద కోరమంగళలో కన్సల్టెంట్ డర్మటాలజిస్ట్గా వర్క్ చేస్తున్నాను. సో ఇవాళ మనం మాట్లాడబోయే టాపిక్ SPF. SPF అంటే ఏంటి? SPF అంటే సన్ ప్రొటెక్షన్ ఫ్యాక్టర్. అంటే మనం వాడే సన్ స్క్రీన్ మన స్కిన్ని ఎంత ఎండ నుంచి. సో ఎస్పీఎఫ్లో మనకి ఒక పెద్ద రేంజ్ ఉంది. SPF అనేది ఫిఫ్టీన్తో స్టార్ట్ అవుతుంది, SPF fifteen ఉంటుంది, ఆ తర్వాత SPF thirty, ఆ తర్వాత SPF fifty. So ఈ డిఫరెన్స్ ఇన్ నంబర్స్కి మనకి ఎంత ప్రొటెక్షన్ డిఫరెన్స్ వస్తుందనేది మనం తెలుసుకోవాలి. సో SPF ఫిఫ్టీన్తో మనకు వచ్చే ప్రొటెక్షన్ ఎంత అంటే ninety three percent. SPF థర్టీతో మనకి వచ్చే ప్రొటెక్షన్ ఎంత అంటే ninety seven percent. SPF ఫిఫ్టీతో మనకు వచ్చే ప్రొటెక్షన్ ఎంత అని అనుకుంటున్నారు? It is ninety eight percent. So మనం ఏం అబ్జర్వ్ చేస్తున్నాం ఇందులో? SPF థర్టీకి SPF ఫిఫ్టీకి పెద్దగా ప్రొటెక్షన్లో తేడా లేదు. ఒకటేమో నైంటీ సెవెన్ పర్సెంట్, ఒకటేమో నైంటీ ఎయిట్ పర్సెంట్. సో మీ డర్మటాలజిస్ట్ ఎప్పుడైనా S P F thirty or S P F fifty recommend చేశారనుకోండి, so it is safe to use. S P F thirty also మనకి ఎంతైతే SPF fifty protection ఇస్తుందో అంతే ప్రొటెక్షన్ మనకి SPF thirty cream కూడా ఇస్తుంది. సో గో అహెడ్, మీ సన్ స్క్రీన్ వాడండి. S P F thirty and above sunscreen anything మీరు డెఫినెట్గా వాడచ్చు.